మనము prajapalana దరఖాస్తు విషయం తీసుకుంటే 6 గ్యారంటీలకు సంబంధించి ఒకే దరఖాస్తులో అప్లై చేసుకునే వెసులుబాటు కల్పించారు. అయితే దాంట్లో మనం మామూలుగా దరఖాస్తు పరిశీలించినట్టయితే కింద జనాలకు ఎవరైతే అప్లై చేసుకుంటారో అప్లికెంట్ దరఖాస్తుదారునికి కింద ఒక రిసిప్ట్ ఫామ్ అనేది ఉంటుంది. అయితే ఈ రిసిప్ట్ ఫామ్ అనేది కూడా మనం ఇక్కడ గమనించవచ్చు. ఇక్కడ దరఖాస్తు చేసుకున్న వాళ్ళ పేర్లు రాయాలి, దరఖాస్తు నెంబర్ రాయాలి, వాళ్ళు ఏ పథకాలకు అప్లై చేసుకున్న రాయాలి. అలాగే ముఖ్యంగా అక్నాలెడ్జ్మెంట్ అంటాము దీన్ని, అంటే ప్రభుత్వం నుంచి ఒక జవాబుదారీతనం లాగా ఒక అకౌంటబిలిటీ అనమాట. అయితే దీనికి ఇక్కడ మనం గమనించినట్టయితే ముద్ర అనేది లేదు. అంటే ఒక గవర్నమెంట్ ప్రభుత్వ పథకము ఏదైతే గ్యారంటీ 6 గ్యారంటీలు అంటున్నప్పుడు ఆ రసీదుకు గ్యారంటీ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అయిన విషయము. అయితే ఇది చిన్న విషయంగా చూడకూడదు మనము. ఇక్కడ వారి పేర్లు, దరఖాస్తుదారుల పేర్లు రాయలేదు, కేవలము మామూలుగా దరఖాస్తు సంఖ్య రాశారు అంతే. అంటే ఆ సంఖ్య ఎవరిది, ఇప్పుడు ఇది పోతే ఒకవేళ కనీసం ఒకవేళ ఈ ఫామ్ పోతే తను ఎలా దాన్ని వెతికి పట్టుకోవాలి. ఒక ఫోటో తీసుకున్నా కూడా ఇక్కడ లేదు కదా, స్టాంపు అనే విషయం వస్తుంది. ముఖ్యంగా గవర్నమెంట్ ముద్ర అనేది ఇక్కడ మనం చూసుకోవచ్చు. అధికారి సంతకం, పేరు, హోదా ఏమిటి, అధికారి సంతకం, పేరేంటి, హోదా ఏంటి, ముద్ర అంటే అఫీషియల్ స్టాంప్ అనేది కూడా చాలా ఇంపార్టెంట్ అయిన విషయం. అయితే మరి దీన్ని ప్రభుత్వం ఏ మేరకు వీళ్ళకు అధికారులకు ఎటువంటి గైడ్ లైన్స్ ఇచ్చిందో తెలియదు, కానీ పేర్లు ఇవైతే చాలా మంది రిసిప్ట్లలో ఇవి కనబడలేదు. ఇవి చాలా త్వరగా కూడా జనాలు కూడా ఖచ్చితంగా మీరు ముందుండి ఈ ముద్రను గురించి అడగాల్సిన అవసరం ఎంతైనా ఉంది.